హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు మష్రూమ్ పకోడీ చేశానండి. ఎంత బాగుందంటే ప్లేట్ అంతా ఒక్కళ్ళే తినేసేయచ్చు. క్రిస్పీగా టేస్టీగా అంత బాగుంది. తక్కువ క్వాంటిటీలో చేశాను నేను, ఒక ప్యాకెట్కి చేశాను మష్రూము. అసలు చేస్తూనే తింటూ ఉన్నాను నేను, అంత బాగున్నాయి. చూస్తున్నారు కదా పకోడీ, చూడడానికి కాదండి టేస్ట్ కూడా అంతే బాగుంది. నేను కర్రీ కానీ తెప్పించాను ప్యాకెట్ ఒకటి, అనుకోకుండా పకోడీ చేశాను. నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకుంటున్నానండి. రెండు మూడు సార్లు పైన డస్ట్ అంతా పోయేలాగా వాష్ చేసుకోవాలి. వీడియో చివరికి చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వాష్ చేసేసుకున్న తర్వాత నేను ఇలా హాఫ్ కట్ చేసుకున్నానండి ఒక్కొక్కటి. పెద్ద మష్రూమ్స్ ఒక్కొక్కటి ఫోర్ పార్ట్స్ అని చేసుకోవచ్చు, నేను టూ పార్ట్స్ చేసుకున్నాను. పకోడీలో మష్రూమ్ కనిపిస్తేనే బాగుంటుంది. నేను ఇప్పుడు పిండి ఎలా కలుపుతున్నాను చెప్తాను. నేను గిన్నెలో ఆల్రెడీ బియ్య పిండి తీసుకున్నానండి, ఒక గరిటె మీకు చూపించే గరిటెతో. ఒక గరిటె కార్న్ఫ్లోర్ వేసుకున్నాను, రెండు గరిటెలు శనగపిండి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, garam masala, ధనియాల పొడి, మిరియాల పొడి అన్నీ వేసుకుని కలుపుకోవాలి. salt, ఒక ఉల్లిపాయ పెద్దది, పచ్చిమిర్చి చీలికలు. ఉల్లిపాయ కూడా అలా చీలికలుగా ఉంటేనే బాగుంటుంది పకోడీకి. కరివేపాకు రెండు రెమ్మలు. కలుపుకున్న తర్వాత జీలకర్ర, వాము. బాగా కలపకూడదండి, ఉల్లిపాయ వాటర్ వచ్చేస్తుంది బయటికి, అలా కలపకూడదు, మెత్తబడిపోతుంది. గట్టిగానే ఉండాలి, అప్పుడే క్రంచీగా ఉంటుంది పకోడీ. కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోయకుండా. ఇప్పుడు మష్రూమ్ వేసుకుని జాగ్రత్త కలుపుకోవాలి, డెలికేట్గా ఉంటే ఇరిగిపోతాయి అవి. నిదానంగా కింద నుంచి పైకి తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. మీకు శనగపిండి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ వేస్తే క్రిస్పీగా ఉంటే నేను అందుకని తక్కువ వేస్తాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ ఉండాలి. మష్రూమ్ బాగా కాలకూడదండి, మనకు తెలియాలి వైట్గా, ముడుచుకుపోతుంది లేదంటే. వేసిన వెంటనే కదపకూడదండి, ఒక రెండు నిమిషాలు వదిలేసి కదుపుకోవాలి, లేదంటే పిండి ఊడిపోతుంది. స్టవ్ సిమ్లో కూడా ఉండకూడదు, ఆయిల్ లాగేస్తుంది. ఇట్లా బాగా ఎర్ర కాలిన తర్వాత ప్లేట్లో తీసుకోవాలి.
తక్కువ చేసినప్పుడే ఎక్కువ కావాలనిపించింది కదా, నాకు ఆ రోజు అలాగ అనిపించిందండి. నేను తక్కువ క్వాంటిటీ చేశాను, చాలా బాగా కుదిరింది పకోడీ. ఇందులో ఆకుకూర కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఈవినింగ్ టైం స్నాక్ కింద చాలా బాగుందండి. మనం ఏదైనా రసం పెట్టుకున్నా సాంబార్, పప్పుచారు ఇలాంటి వాటిలో కూడా నంచుకుని తినొచ్చు, చాలా బాగుంది. ఈ రెసిపీ తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, ఒట్టి ఆనియన్ పకోడీ కాకుండా ఇలా మష్రూమ్తో ట్రై చేయండి ఈసారి, చాలా బాగుంది. మష్రూమ్ తెలుసుని చూసారా, అలా కనిపించాలి పైకి. మష్రూమ్ పకోడీ రెడీ.